రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఎమ్మెల్సీ నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ ఆయనకు ఘన స్వాగతం పలికి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నెల రోజులుగా ఉపవాస దీక్షల్లో ఉంటున్న ముస్లిం మత పెద్దలకు, ఇస్లాములకు బట్టలు, ఖర్జూరం పంపిణీ చేస్తున్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైర్ దొక్కుతున్నా మామ, ఉండ్రా, వైర్ దొక్కుతా ఉంటానా? లేడీస్ ఎట్ట పెడతారు? లేడీస్ పెడితే గుడ్డ.
మీరు అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ పవిత్రమైన రంజాన్ నెల సందర్భంగా ఈరోజు మన సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రంజాన్ తోఫా మన మసీదులలో నమాజ్ చేసే మత గురువులు వాళ్ళకి బట్టలు, ఖర్జూరం ప్యాకెట్లు ప్రతి ఒక్కరికి వాళ్ళు, ఎందుకంటే ఈ ముప్పై రోజులు అల్లా కోసం మన కోసం ప్రార్థనలు చేస్తుంటారు. వాళ్ళందరూ బాగుండాలని మంచి మనసుతో మన చంద్రశేఖర్ అన్న వాళ్ళందరికీ బట్టలు అలాగే ఖర్జూరం అందజేయాలని ప్రతి ఒక్కరికి, ఇమాంలకి, మౌజన్లకి అందరికీ ఆయన మంచి ఆలోచన చాలా సంతోషకరం. ఎందుకంటే వాళ్ళు మన కోసం ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని, అల్లా దయా ప్రతి ఒక్కరి మీద ఉండాలని ఈరోజు వాళ్ళకి గుడ్డలు పెట్టడం చాలా మంచి పరిణామం. అలాగే ఆయన సొంత నిధులతో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.